కిందకు వచ్చే బాబింది ఇన్నాళ్ళు రోజుల్లో అయితే.
గుంజేసా. ఈ గుంజాలి ఇంకా. అయిపోయినాయి, గుంజుతాను, ఆరేయాలి.
ఒలిచేస్తుండ ఆక.
లేతాకు.
లేతాక.
పసుపు.
అన్నం వండటం అయిపోయిందా?
అన్నం ఉడికిపో వచ్చింది.
అన్నం ఉడికిపో వచ్చేసిందా?
వంచేయాలి. అన్నం అయితే వంచేసాను. బట్టలు అయితే ఆరేయాలి బయటికి వెళ్ళి. ఇవన్నీ గుంజేసా. ఈ గుంజాలి ఇంకా. అయిపోయినాయి, గుంజుతాను, ఆరేయాలి.
అయిపోయిందా?
అయిపోయింది. ఆకు ఒలవాలి. చిర్రాకు అయితే తెచ్చుకున్నాను. వంకాయ వేసి పుల్లకూర అయితే చేయబోతున్నా. ఇప్పుడైతే ఆకు అంతా అయితే ఒలిసేసుకుంటా.
ఒలిచేస్తుండ ఆక.
లేతాకు.
లేతాక.
ఇదైతే తెల్ల తెల్ల గలిజేరు చెట్టు అనమాట ఇది. దీన్ని కూడా ఒలిసి అయితే వేసేస్తున్నా. ఆకు అయితే వలవటం అయిపోయింది. గుంజాలి ఇప్పుడు ఆకుని. కల్లుప్పు. ఆకు అయితే గుంజి పెట్టేసుకున్నాను పాత్రలో. ముందుగా ఎండుమిరపకాయలు, తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ పులుకులు, వంకాయ దబ్బలు, టమోటా పులుకులు అయితే వేసేసుకుంటున్నాను. నీళ్ళు ఒక గ్లాసు. కల్లుప్పు, పసుపు.
వంకాయ ఆకుకూర సూపర్గా ఉడికిపోయింది. ఫినిష్ చేసిన. దబర కాబట్టి అట్టుంది. మట్టి పాత్ర అయితే ముద్దకం కిందకు వచ్చే బాబింది ఇన్నాళ్ళు రోజుల్లో అయితే.
పాత్ర అయితే పెట్టుకున్నాను. ఆయిల్, నూనె అయితే ఏడయింది. పోపు దినుసులు అయితే వేస్తున్నాను. ఎండుమిరపకాయలు, ఎర్రగడ్డ పులుకులు.
ఆకుకూర పుల్ల చేస్తుందా? పులుపుకి నిమ్మరసం.
ఆకుకూర అయితే రెడీ అయిపోయింది.
అయిపోయిందా? సరే, భోజనం వేసి అయితే ఇంక తినేయటమే.
సరే.